హలో ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు, యూట్యూబ్ ఛానల్ పేరు bolasanker అని ఉంటుంది. అసలు పేరు డాక్టర్ రవిశంకర్. నేను కాకతీయ మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ చేశాను. ప్రస్తుతం యుఎస్ మా పాప ఉంటుంది ఇక్కడ కాలిఫోర్నియా స్టేట్లో. ఇక్కడికి వచ్చాను. నేను born and West Godavari but brought up in Telangana, Khammam డిస్ట్రిక్ట్లో నా school education, college college education జరిగింది. And graduation medicine M B B S Kakatiya medical కాలేజ్లో చేశాను. ఆ తర్వాత కొంతకాలం గవర్నమెంట్ సర్వీస్ చేశాను. రిటైర్ అయిన తర్వాత ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్కే రిటైర్మెంట్. ఆ తర్వాత non governmental organisation, international governmental non governmental organisation తరఫున బీహార్లో, ఛత్తీస్గఢ్లో, అట్లా రకరకాల ప్లేస్లో చేశాను. నాకు ప్రాక్టీస్ చేసే ఇది ఉంది కానీ కానీ ఇప్పుడు ట్రై చేయలేదు. ఎందుకంటే నా మైండ్ సెటప్ ప్రాక్టీస్ పనికిరాదు. పేషెంట్స్కి అవి ఆ విషయాలు ఈ విషయాలు చెప్పి ఆ టెస్ట్ చేయించడం ఇది నాకు ఏమో సూటబుల్ అనిపించలేదు. అందుకని ఏదో అట్లా గవర్నమెంట్ జాబ్ అండ్ ఇట్లా ఈ విధంగా చేస్తున్నాను. ఇంకా నా గురించి చెప్పాలంటే కొంచెం ట్రావెల్ ఇష్టం, రకరకాల ప్లేసెస్ చూడటం ఇష్టం. అట్లా ఇది ఇక్కడ రావటం ఫిఫ్త్ టైము. ఇది బ్రీఫ్గా నా గురించి ఇంట్రడక్షన్. ప్రస్తుతానికి ఏంటంటే నేను కాలిఫోర్నియా స్టేట్లో ప్లెజెంటాన్ అనే దాంట్లో గ్రేటర్ కమ్యూనిటీ అంటాం కదా మనం, అటువంటి రూబీ హిల్స్ అని ఇక్కడ ఉంది. మా పాప వాళ్ళు ఓన్గా కొనుక్కున్నారు, అక్కడికి వచ్చాను. అయితే నేను I'm going to Los Angeles. Los Angeles మామూలుగా వెళ్ళటం ఎందుకు అని చెప్పి నేను బస్సులో టికెట్ బుక్ చేసుకున్నాను. గ్రేహౌండ్ బస్సెస్ అని ఉంటాయి, బాగుంటాయి బస్సెస్, మీకు చూపిస్తాను ఆ వీడియో కూడా. ఇది నా ఫస్ట్ వీడియో. ఇది నా యూట్యూబ్ ఛానల్ పేరు చెప్పాను కదా ఆల్రెడీ, bolasanker. నా అసలు పేరు డాక్టర్ రవిశంకర్. కింద నా నెంబర్ కూడా ఉంటుంది, ఫోన్ నెంబర్. అండ్ మీరు ఏమన్నా సజెషన్స్, నాకు కొత్తగా వచ్చాను కాబట్టి ఎడిటింగ్ కూడా కష్టపడి నేర్చుకుంటున్నాను. ఎడిట్ చేసి ఆ బస్ జర్నీ అంతా మీకు నా వీడియోలో పోస్ట్ చేస్తాను, నా ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో. సో మీ అందరూ అవును ఈ పెట్టుకోవాలి కదా. నా వయసు ఎంత అనుకుంటున్నారు? పాతికేళ్ళండి, ఎప్పుడో నలభై ఏళ్ల క్రితం. అయితే ఏంటంటే నేను చూసినవన్నీ మీకు చక్కగా విపులంగా చెప్తాను, ట్రై చేస్తాను. సక్సెస్ అయినా లేదో మీరే చెప్పండి. ఇష్టం ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం ఎంకరేజ్ చేయండి ప్లీజ్. అండ్ అమెరికా ఎలా ఉంటుందంటే అంతా బాగానే ఉంటుంది, చూడటానికి ఉండటానికి నీట్గా ఉంటుంది, ఎవ్రీథింగ్ is good. కానీ బయటికి వెళ్తే మనం "ఆ, నమస్తే అన్న మన దగ్గర ఉన్నట్టు రాదు. ఏదో వాకింగ్లో వెళ్తుంటే ఈ అని నవ్వుతారు తప్ప పెద్ద ఏమీ ఉండదు. ఆ, ఇకపోతే ఆ, నాకు bus ticket fifty eight dollars పడింది ఇక్కడ ప్లెజెంట్ టౌన్ నుంచి ఆ, లాస్ ఏంజలస్కి. లాస్ ఏంజలస్లో మా మేనల్లుడు ఉంటున్నాడు. సెవెన్ అవర్స్ జర్నీ ఉంటుంది. ట్రైన్ కూడా ఉంది, ట్రైన్ అయితే లెవెన్ అవర్స్ ఉంది. కానీ ఎందుకు బస్సులో వెళ్దాం, బస్సులో వెళ్తే ఎట్లా ఉంటుందో చూద్దామని చెప్పి బస్సులో బయలుదేరాను. ఇదివరకు ఒకసారి వెళ్ళాను లాస్ ఏంజలస్, అప్పుడు యూనివర్సల్ స్టూడియో తిరిగాను, కానీ మిగతా ప్లేసెస్ చూడలేదు. యూజువల్గా నాకు నియర్ బై ఉన్న విలేజెస్ అవి చూడటం ఇష్టం. మా మేనల్లుడు కూడా అటువంటి వాడే, అందుకని I mean like minded. అందుకని సరే వాడు రమ్మ రామయ్య దగ్గర కదా బస్సు ఎక్కి రామయ్య బాగుంటుంది అన్నాడు. సరే అని ఇంకా బస్సులో బయలుదే బయలుదేరుతాను. ఆ, మీకు ఆ బస్ జర్నీ అంత వీడియో పోస్ట్ చేస్తాను. ఆ, మీరు తప్పకుండా ప్లీజ్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని and like it if you like. మీకు ఇష్టం ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, నమస్తే అండి, బాయ్ బాయ్.